పడుతుంది కదండి, వెళ్ళలేక కొన్ని సామాన్లు లేవు ఇంటికి తినేవి, కొంచెం యాపిల్ తినేవి, అందుకు ఆర్డర్ చేసేసాము. ఇదిగోండి వచ్చాయి. ఇప్పుడు ఏంటి ఏంటనేది చూపిస్తాను మీకు. ఇదిగోండి కారం పూస అంటారు కదండి, బాగుంటుందండి, చాలా బాగుంటుందండి, నీట్గా ఉంటుంది ఈ కారం పూస. యాప్లీ కోసమే ఇవన్నీను. వర్షం పడుతుంది, షాప్ మాకు దగ్గరే షాపులు, కానీ వర్షం పడుతుంది కదా అని చెప్పేసి ఆర్డర్ చేస్తామండి. ఇదిగోండి యాప్లీ బేకుల కోసమండి ఇవన్నీను. బేకులు కానీ ఏం కాదు, తింటుంది అన్నీను. వచ్చే రేపు బేకుల కోసం ఒక రెండు ఉంచుతుంది, రెండు తినేస్తుంది. చూడండి ఇదిగోండి కొన్ని ఉన్నాయి బిస్కెట్ ప్యాకెట్లు అన్నీను, కానీ కొన్ని లేవనేసి వర్షం పడిపోతుంది పెద్దది, అందుకే ఆర్డరు. ఏ తడిసిపోయినట్టుగా ఉన్నాయి బిస్కెట్ ప్యాకెట్లు. ఇదిగోండి ఇవి రెండు బిస్కెట్, అంటే బిస్కెట్ ప్యాకెట్లు ఉన్నాయి ఫ్రిడ్జ్లో ఎక్కువగానే ఉన్నాయి. ఇంకా ఇదేంటనేది ఇదిగోండి గ్రేప్ అండి, ఇది దాలమ్మ, ఇది దాలమ్మ అండి డ్రింకు, ఇది దాలమ్మ. ఇది దాష్ అండి. ఇదిగోండి బ్యాగులు బాగున్నాయండి. ఈ ఆర్డర్లు అన్నీ బ్యాగులు మాత్రం సూపర్గా ఉన్నాయి. నేను ఈ బ్యాగులలో ఉంచుతున్నాను. ఇదిగోండి ఇవి అంటే కొన్ని ఏవి లేవో అవే రప్పించాము. చూశారు కదా, ఈ దాలిమ్మ జ్యూస్ చాలా బాగుందండి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి, ఇలా తెలియని తెచ్చుకోండి. చాలా నీట్గాను బాగుంది, చాలా టేస్ట్గా ఉంది, ఆరోగ్యానికి కూడా మంచిది. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. బెండ మొక్కలు ఉన్నాయి, చూపిస్తాను రండి.
రెండు చెట్లు బాగున్నాయి, రెండు వచ్చాయి, చాలా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి. మబ్బుగా ఉంది, చీకటి లేదు, మబ్బుగా ఉంది. ఇదిగోండి, ఈ రెండు ఫస్ట్ వచ్చాయి కదా, వదిలేసుకున్నాను విత్తనాలకని. చిన్న మొక్క గోళంలు, ఇదిగోండి గోళంలో వేసుకున్న చిన్న మొక్క. ఎంత కాయలు వచ్చాయి చూడండి, పెద్ద కాయలు వచ్చాయండి, చాలా బాగున్నాయి. ఇది మిరప చెట్టు అండి, పువ్వులు వస్తున్నాయి. నేను ఇది వేయలేదు, కింద సంవత్సరం ఉంది, ఎక్కడున్నో మళ్ళీ అది అలా మొలిసింది. ఇదిగోండి మొగ్గలే వస్తున్నాయి ఇవి. ఇంకా ఇప్పుడు కట్ చేస్తున్నానండి ఉల్లిపాయలు నేను. లెంత్ అయిపోద్ది కాబట్టి అన్నీ నేను చూపించలేకపోతున్నాను. ఇదిగోండి ఉల్లిపాయలు, టమాటా, 2 ఉల్లిపాయలు, ఒక పెద్ద టమాటా, కరివేపాకు, పచ్చిమిర్చి 3. ఇది నేను నువ్వులు ఏపీసి మిక్సీ వేసుకున్నానండి గ్రేవీ. ఆ కర్రీకి ఏం కర్రీ అనేది చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఇక్కడ పెట్టేద్దాం. ఇదిగోండి అర కేజీ అండి ఇవి ఆగాకరకాయలండి. నేను ఎలాగ వండుతాను అనేది చూడండి, రెస్టారెంట్లో వండుతారు కదా అలా చేస్తానండి. నేను ఆగాకరకాయ కట్ చేయకుండా ఇలాగేనండి వంట చేస్తాను. కాయ ద్వారాగా, కాయ పలంగా చాలా బాగుంటుంది. రెస్టారెంట్లో చేస్తారు కదా అలా చేస్తాను చూడండి, బాగుంటుందండి. ఇది కొబ్బరి కన్నా నువ్వుల పొడి, నువ్వుల ముద్ద పెట్టుకుంటే బాగుంటుందండి. నువ్వులైతే వేపించుకోవాలండి చక్కగాను. వేపించుకొని మనము గ్రేవీలాగా, అంత గసగసాలు ఉంటే గసగసాలు కూడా వేసుకుంటే బాగుంటుంది నువ్వుల్లోన. నా దగ్గర గసగసాలు అయిపోయేవి కాబట్టి నేనేం చేస్తున్నానంటే నువ్వులు వేసుకున్నానండి. అయిపోయింది. ఇవ్వండి, ఇవి అర కేజీ కావండి. నేను అర కేజీ అనుకున్నాను, గుర్తులేదు. పావు కేజీ కన్నా కొంచెం ఎక్కువ, అర కేజీకి తక్కువ. నేను ఇగోండి ఇలాగా ఇటు ఇటు కట్ చేసి చూపిస్తాను ఉండండి. ఇదిగోండి ఇటువైపు అటువైపు తీసానండి, రెండు వైపులు తీసి అలాగ ఉంచాను. నేను రెస్టారెంట్ స్టైల్లో గ్రేవీ కర్రీ ఎలా చేస్తాననేది చూపిస్తాను, రండి పొయ్యి దగ్గరికి వెళ్దాము. చెత్త అంతా ఆయిల్ వేసుకుందామండి, సరిపోతుంది. ఇదిగోండి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు చూపిస్తానండి నేను మీకు. ఇది వేసుకున్నాం కదా టమాటాలు వేసుకున్నాం కదా, కరివేపాకు. ఇప్పుడు మనం ఇదంతా ఇలాగ కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్లు చూపిస్తాను రండి. చూడండి, ఇదిగోండి చూసారా, ఆయిల్ ఇలాగ పైకి తేలిపోవాలి. ఇప్పుడు ఇవన్నీ కుక్ అయ్యాయి కదా, ఇలాంటప్పుడు ఇదిగోండి కల్లుప్పు, పసుపు, మసాలా కారం. ఇదిగోండి చూడండి ఆయిల్ తేలింది. ఇలాంటప్పుడు మనం ఆగాకరకాయలు వేసుకోవాలి. ఇవి అర కేజీ ఉండవండి, అర కేజీకి తక్కువ, పావు కేజీకి ఎక్కువ. ఇలాగ మూత కొంచెంసేపు మూత పెట్టుకుందాం. ఒక 2 మంచిగా కుక్ అయింది చూడండి. ఇలాంటప్పుడు వాటర్ వేసుకోవాలి, సరిపోతుంది. చూసారా దగ్గరగా అయిపోయింది, ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఇదిగోండి నేను ఇది నువ్వులు పేస్ట్ చేసుకున్నాను కదా, ఇది ఎందుకు ఇప్పుడు వేస్తున్నాను అంటే లాస్ట్లోన ఈ నువ్వుల పేస్టు నేను నువ్వులు వేపేసుకున్నానండి, చక్క పొడిని చేసుకొని నేను వేసుకున్నాను. అందుకు ఇది నువ్వులు పొడుము కాబట్టి గ్రేవీగా ఉండాలని నేను వాటర్ వేసుకున్నాను. కానీ నువ్వులు మాత్రం వేపుకున్నానండి 2 నిమిషాలు. చాలా బాగుంటుందండి, ఒక్కసారి మీరు చూడండి ఎంత బాగుంది కదా. ఏం లేదండి, కొద్దిగా జీలకర్ర పొడి వేసుకోండి, దీని టేస్ట్ అంతా మారిపోతుందండి. ఈ నువ్వులు వేపి మిక్సీ చేసుకున్నాం కదండి, ఎంత గుమగుమ వాసన వస్తుందో తెలుసండి. గ్రేవీ చాలా బాగుంటుంది. ఇలాగా మనం కర్రీ చేసుకుంటే ఎంత టేస్ట్ అంటే వట్ల మాదిరిగా వస్తుందండి. మీ కాడ చూడండి, ఇదిగోండి చూసారా ఎంత బాగుంది కదా. పచ్చిమిర్చి బయటికి తీసాను కదా, అవి కూడా వేసానండి. ఎంత బాగుంటుందో ఒక్కసారి ట్రై చేయండి. శశి బంగారం పాపం, శశి బంగారం ఫోన్ పోయిందట, అందుకు వీడియోలు తీయలేకపోతున్నారు పాపం. తీయండి వీడియోలు కొంటానన్నారు, అందుకు వీడియోలు తీయలేకపోతున్నారు శశి బంగారం. అయితే ఎంత వేడి రైస్లో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి.
ఇవి ఏంటంటే సబ్జాలండి, సబ్జాలు వేసుకున్నాను. కడుపులో మంట, గుండెల మంట, సబ్జా నానబెట్టుకున్నానండి. చూపిస్తాను రండి. ఇదిగోండి సబ్జాలండి. కడుపులో మంట వస్తుందండి. ఏటండి కక్కుర్తి, నా కక్కుర్తే నాకు ఇలా చేసిందండి. నా కక్కుర్తి బుద్ధి, నాకు ఎప్పుడు కక్కుర్తి ఉండదు. అలాంటిది ఎందుకు కక్కుర్తి పడ్డానో నాకే తెలియదండి. చికెన్ పచ్చడి చేశానండి. మధ్యాహ్నం నైట్ రెండు పూటలు తినేయడము, కడుపులో మంట, గుండెల్లో మంట అండి. అందుకు ఇప్పుడు సబ్జాలు నానబెట్టుకున్నాను. నాకు అరగంట అవుతుంది. పంచదార వేసుకున్నాను, మీద తీసుకొచ్చాను. ఫస్ట్ ట్రిప్ అయిపోయిందండి. ఇది రెండో ట్రిప్పు. చీరలు అన్నీ వేసుకున్నాను. ఓకేనండి, బాయ్ అండి.